హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులందరికీ గొప్ప శుభవార్త. చదువుకొని ఎవరైతే ఖాళీగా ఉన్నారో, ఉద్యోగం లేకుండా మహిళలు కానీ అలాగే పురుషులు కానీ ఇద్దరూ కూడా ఖాళీగా ఉంటే నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అయితే దీనికి ఏజ్ ఎంత ఉండాలి, అలాగే చదువు ఎంత ఉండాలి, అయితే దీనికి అర్హులు ఎవరు, ఈ దీనికి అర్హత పొందాలంటే ఏ డాక్యుమెంట్స్ కావాలి, మనం ఎలా అప్లై చేసుకోవాలి, అసలు మూడు వేలు బ్యాంకులో వేస్తారా లేకపోతే మనమే వెళ్ళి తెచ్చుకోవాలా అనే డౌట్స్ అయితే చాలా మందికి అయితే ఉన్నాయి. వీటిని అన్నింటి గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఈ వీడియోని అయితే ఇన్ఫర్మే ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీ ఫ్రెండ్స్కి అలాగే నిరుద్యోగులందరికీ కూడా షేర్ చేయండి. నిరుద్యోగ భృతికి ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే దానికి ఏ డాక్యుమెంట్స్ కావాలి అనే దానికోసం అయితే ఇప్పుడు తెలుసుకుందాం. ఏపీ రాష్ట్రంలో నిరుద్యోగులుగా ఉద్యోగం లేకుండా ఎవరున్నారో వారందరికీ కూడా యువగళం పేరు మీద మూడు వేల రూపాయలు ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. అయితే ఇది పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగున యాప్ అయితే ప్రారంభించడం జరిగింది. అయితే జూన్ లాస్ట్ వీక్లో కానీ అలాగే జూలై ఫస్ట్ వీక్లో కానీ ఈ అప్లికేషన్ అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. మన విలేజ్లో నిరుద్యోగులు ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు అనే దానికోసం అయితే వాలంటీర్లు అలాగే సచివాలయ ఎంప్లాయీస్ కూడా వెరిఫై చేసి ఇవ్వడం జరుగుతుంది. వాలంటీర్స్ డేటా కలెక్ట్ చేసుకోవడానికి వచ్చినప్పుడు మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే, ముఖ్యంగా అయితే తెల్ల రేషన్ కార్డు అయితే ఉండాలి. అలాగే ఐదు ఎకరాల పొలం దాటైతే ఉండకూడదు ఎవరికి కూడా. అయితే ఐదు ఎకరాలు మించి ఉంటే నిరుద్యోగ భృతికి అయితే ఎలిజిబుల్ అయితే కాదు. ఐదు ఎకరాల కంటే తక్కువ ఉంటే మాత్రం నిరుద్యోగ భృతికి అయితే అర్హులు. అయితే అనంతపురం వచ్చేసరికి అయితే పది ఎకరాలు అయితే ఉండొచ్చు వాళ్ళకి, ఎందుకంటే వారు కరువు ప్రాంతం వారు కాబట్టి వారికి అయితే పది ఎకరాల వరకు అయితే ఉండొచ్చు. అయితే బ్యాంక్ అకౌంట్ ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్కి అయితే ఆధార్ కార్డు కూడా లింక్ అయ్యి ఉండాలి. అలాగే మన మొబైల్ నెంబర్ ఉంటుంది కదా, అది కూడా బ్యాంక్ అకౌంట్కి అయితే లింక్ అయ్యి ఉండాలి. అయితే ఆ మొబైల్ నెంబర్ కూడా మనం కంటిన్యూ వాడే మొబైల్ నెంబర్ అయితే అయ్యి ఉండాలి. ఇంకా రేషన్ కార్డు సంబంధించిన వారిలో ఎవరికైనా సరే four wheeler four wheeler car ఉంటుంది కదా, ఆ కారు ఉంటే మాత్రం ఈ పథకానికి అయితే not eligible. ఇంకా రేషన్ కార్డులో ఎవరైనా గవర్నమెంట్ జాబ్ ఉంటే మాత్రం వాళ్ళు కూడా ఈ పథకానికి అయితే not eligible. అయితే రేషన్ కార్డులో సభ్యులు ఎవరైనా సరే మామూలుగా వ్యాపారం చేస్తారు కదా, వ్యాపారం చేసే వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైనా కడితే మాత్రం వాళ్ళైతే ఈ పథకానికి అయితే not eligible. అయితే గవర్నమెంట్ లోన్స్ ఐదు లక్షలు మించి అయితే ఎవరైనా తీసుకుని ఉంటే వారు కూడా ఈ పథకానికి అయితే ఎలిజిబుల్ కారు. అయితే డిగ్రీ చదివి అలాగే ఫర్దర్గా పీజీ చదువుకునేవారు ఎవరికైనా సరే ఫీజు రింబర్స్ కానీ అలాగే స్కాలర్షిప్ కానీ వస్తుంటే మాత్రం ఈ పథకానికి అయితే అనర్హులు. అయితే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్స్ అయితే మనకి చాలా మంది ఉన్నారు కదా, వారికి ఆల్రెడీ పెన్షన్ మూడు వేలు అయితే వస్తుంది కదా, ఆ మూడు వేలు వస్తూ కూడా మనకి ఈ నిరుద్యోగ భృతి వస్తుందా లేదా అనే డౌట్ అయితే చాలా మందికి ఉంది. ఖచ్చితంగా అయితే వారికైతే ఈ నిరుద్యోగ భృతి అయితే రాదండి, ఎందుకంటే ఆల్రెడీ పెన్షన్ తీసుకుంటున్నారు కదా వాళ్ళు, ఖచ్చితంగా అయితే ఈ నిరుద్యోగ భృతి అయితే వాళ్ళకి రాదు. ఇంకా ఈ పథకానికి ఏం కావాలంటే ముఖ్యంగా ఆధార్ కార్డు అయితే ఈకేవైసీ అయితే చేయించుకోవాలి మీరు ఖచ్చితంగా. అలాగే ఆధార్ కార్డుకు కూడా మొబైల్ నెంబర్ అయితే లింక్ చేసుకోవాలి.
అలాగే ఇంకా ప్రైవేట్ సంస్థలు ఎవరైనా పనిచేస్తూ పిఎఫ్ ఎవరైనా పిఎఫ్ వస్తుంది కదా, పిఎఫ్ ఎవరికైనా వస్తే వారైతే ఈ పథకానికి అయితే అనర్హులు. ఈ యువగళం నిరుద్యోగ భృతికి ఏజ్ ఎంత ఉండాలంటే ఇరవై రెండు నుంచి ముప్పై సంవత్సరాల వరకు అయితే ఖచ్చితంగా అయితే ఉండాలి. ముప్పై సంవత్సరాల లోపు అయితే ఉండాలి. ఉద్యోగానికి అప్లై చేస్తున్నప్పుడు ఏ సడలింపు ఉంటుంది కదా, ఆ సడలింపులో బీసీలకు కానీ ఎస్సీ ఎస్టీలకు కానీ మూడు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల వరకు సడలింపు ఉంటుంది కదా, అదైతే ఈ పథకానికి అయితే వర్తించదు. అయితే ఈ పథకానికి కావాల్సిన క్వాలిఫికేషన్ ఏమిటంటే డిగ్రీ కానీ, అలాగే డిప్లొమా కానీ, బీటెక్ కానీ, అలాగే పీజీ కానీ, వీటిలో ఏదో ఒక క్వాలిఫికేషన్ అయితే మనకైతే ఖచ్చితంగా ఉండాలి నిరుద్యోగ భృతి రావడానికి. మీరు ఈ పథకానికి అప్లై చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటంటే tenth class mark list, degree mark list, caste certificate, ration card, Aadhaar card, అలాగే వాటర్ బిల్లు, కరెంటు బిల్లు, మన పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉంటుంది కదా, పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఇంకా బ్యాంక్ బుక్, అలాగే మెయిల్ ఐడి, మొబైల్ నెంబరు ఖచ్చితంగా అయితే కావాలి మీరు నిరుద్యోగ భృతికి అప్లై చేసుకోవడానికి. అయితే ఈ నిరుద్యోగ భృతి అప్లై చేసుకోవడానికి అయితే జూన్ ఫస్ట్ లాస్ట్ వీక్లో కానీ, అలాగే జూలై ఫస్ట్ వీక్లో కానీ అవకాశం అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ అప్లై చేసుకునే టైం ఇచ్చినప్పుడు ఖచ్చితంగా అయితే మీకు ఒక వీడియో అయితే నేను చేస్తాను. Thank you.